వరల్డ్ బెస్ట్ క్రికెటర్ ఎవరు అనే ప్రశ్నకు ఎక్కువ మంది చెప్పే సమాధానం క్రికెట్ గాడ్ అయిన సచిన్ టెండూల్కర్. అయితే ఈ తరం అభిమానులైతే విరాట్ కోహ్లీ పేరు చెబుతూ ఉంటారు. అయితే మైదానంలో ఈ ఇద్దరు ఈ స్థాయిలో పరుగుల మోత మోగించారు. 100 సెంచరీలతో పాటు అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా సచిన్ టెండూల్కర్ రికార్డు సాధించగా, అతని శతకాల ఘనతను అందుకునే దిశగా కోహ్లీ కొనసాగుతున్నాడు. అయితే దీంతోనే ఈ ఇద్దరు వరల్డ్ బెస్ట్ క్రికెటర్గా ఫ్యాన్స్ చెబుతూ ఉంటారు. కానీ ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ మాత్రం సౌతాఫ్రికా లెజెండరీ ఆల్రౌండర్ అయిన జాక్వస్ కలిస్ ఆల్ టైమ్ అత్యుత్తమ క్రికెటర్ అని అన్నాడు. అతనిలా ఆడే ఆటగాడు మరెవరూ లేరని చెప్పాడు. అయితే ఈ విషయాన్ని ఓ స్పోర్ట్స్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఈ విషయాన్ని చెప్పాడు. అయితే నేను చూసిన ఆటగాళ్లలో జాక్వస్ కలిస్ అత్యుత్తమ క్రికెటర్ అని, అతనొక గొప్ప ఆల్రౌండర్ అని అన్నాడు. అయితే నేను అత్యుత్తమ బ్యాట్స్మెన్ గురించి చెప్పడం లేదు. అత్యంత నైపుణ్యం కలిగిన క్రికెటర్ గురించి మాట్లాడుతున్నా అని రికీ పాంటింగ్ అన్నాడు. జాక్వస్ కలిస్ టెస్టుల్లో 45 శతకాలు చేశాడు. బౌలింగ్తో పాటు దాదాపు 300 వికెట్లు తీశాడు. వీటన్నిటికంటే టెస్టు క్రికెట్లో అసాధారణమైన క్యాచ్ల రికార్డు అందుకున్నాడు. కానీ అతనికి రావాల్సిన గుర్తింపు రాలేదు. అతనో గొప్ప ఆల్రౌండర్ అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఇతర ఆటగాళ్లలా అతని గురించి ఎవరూ పెద్దగా మాట్లాడలేదు. నా దృష్టిలో మాత్రం అతనే ఆల్ టైమ్ బెస్ట్ క్రికెటర్ అని రికీ పాంటింగ్ చెప్పుకొచ్చాడు. అయితే అత్యుత్తమ బ్యాటర్ ఎవరనే ప్రశ్నకు వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజమైన బ్రియాన్ లారా పేరు చెప్పాడు రికీ పాంటింగ్. అయితే జాక్వస్ కలిస్ సౌతాఫ్రికా తరపున 166 టెస్టులు, 328 వన్డేలు, 25 టీ20లు ఆడాడు. టెస్టుల్లో 13,289 పరుగులు చేసిన జాక్వస్ కలిస్ వన్డేల్లో 11,579 పరుగులు చేశాడు. టీ20లో 666 పరుగులు చేసిన జాక్వస్ కలిస్ బౌలింగ్లో టెస్టుల్లో అయితే 292 వికెట్లు తీయగా, వన్డేల్లో 273 వికెట్లు తీశాడు. టీ20లో మాత్రం 12 వికెట్లు తీసిన జాక్వస్ కలిస్. అయితే జాక్వస్ కలిస్ ఐపీఎల్లో తొలి రెండు సీజన్లో ఆర్సీబీకి ఆడిన అతను ఆ తర్వాత కేకేఆర్కు ప్రాతినిధ్యం వహించాడు. ఐపీఎల్లో 2,400 పరుగులతో పాటు 65 వికెట్లు పడగొట్టాడు. బ్రియాన్ లారా వెస్టిండీస్ తరపున 131 టెస్టులు, 299 వన్డేలు ఆడి 11,953 పరుగులు, అలాగే 10,405 పరుగులు చేశాడు. రెండు ఫార్మాట్లో కలిపి 53 శతకాలు నమోదు చేశాడు. టెస్టు క్రికెట్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు నమోదు చేసిన బ్యాటర్గా రికార్డు సాధించాడు బ్రియాన్ లారా. 2004లో ఇంగ్లండ్తో జరిగిన టెస్టుల్లో 400 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఇప్పటి వరకు ఈ రికార్డు చెక్కు చెదరకుండా ఉంది.